Okay friends, next one సమ్మిట్లో చాలా చాలా important summit G twenty summit, the most most important G twenty group of twenty countries అంటారు. ప్రజెంట్ దాన్నే జీ ట్వంటీ వన్ అని పిలుస్తాం. జీ ట్వంటీ వన్ కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తాం మీకు వినండి. G twenty G twenty G twenty లేదా జీ ట్వంటీ వన్, జీ ట్వంటీని జీ ట్వంటీ వన్ ఎందుకు పిలుస్తున్నారు మనం మాట్లాడదాం. అంటే గ్రూప్ ఆఫ్ ట్వంటీ కంట్రీస్ లేదా group of twenty one countries అంటారు. అంటే దీంట్లో ప్రధానంగా ప్రజెంట్ చూసుకుంటే నైన్టీన్ ప్లస్ టూ అమ్మ, పంతొమ్మిది సభ్య దేశాలు ఉన్నాయి, టూ యూనియన్స్ ఉన్నాయి, టూ యూనియన్స్. ఈ టూ యూనియన్స్, ఒక యూనియన్ ఆఫ్రికన్ యూనియన్, మరొక యూనియన్ చూసుకుంటే యూరోపియన్ యూనియన్. ఆఫ్రికన్ యూనియన్లో సభ్య దేశాలు అయితే ఫిఫ్టీ ఫైవ్ కంట్రీస్ ఉంటాయి. అండ్ యూరోపియన్ యూనియన్లో సభ్య దేశాలు ట్వంటీ సెవెన్ కంట్రీస్ ఉంటాయి. దీంట్లో అభివృద్ధి చెందిన దేశాలు మరియు చెందుతున్న దేశాలు ఉంటాయి, developed countries and developing countries ఉంటాయి. అయితే ఒక జీ ట్వంటీ నేర్చుకోవడం వల్ల ప్లస్ ఏంటంటే బ్రిక్స్ ఫౌండేషన్ కంట్రీస్ వస్తాయి. అలాగే జీ సెవెన్ సమ్మిట్స్ గురించి కూడా మనం తెలుసుకుంటాం. జీ ట్వంటీ బాగా వస్తే బ్రిక్స్ వచ్చినట్టే, అలాగే జీ సెవెన్ కూడా బాగా వచ్చినట్టు మనకి G twenty and importance. G twenty అనే సమ్మిట్ మనకి ప్రధానంగా ఎప్పుడు ఏర్పాటైంది సార్ అంటే నైన్టీన్ నైన్టీ నైన్ మన నైన్టీన్ నైన్టీ నైన్లో ఏర్పాటైంది. దీనికి పర్మనెంట్ హెడ్ క్వార్టర్ లేదు, శాశ్వత శాశ్వత ప్రధాన కార్యాలయం అంటే లేదమ్మా. ఓకేనా, మీరు గమనించాలి. ప్రపంచ జనాభా, వరల్డ్ పాపులేషన్, ప్రపంచ జనాభా తీసుకుంటే ప్రపంచ జనాభా మనం వంద శాతం అనుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే జీ ట్వంటీ లేదా జీ ట్వంటీ వన్ కంట్రీస్ యొక్క పాపులేషన్ ఎంత ఉందంటే సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ అమ్మ, అరవై ఆరు శాతం ఉంది. చాలా చాలా ఇంపార్టెన్స్. దాంట్లో ఇండియా ఉంది, చైనా ఉంది. ప్రపంచ జనాభా వంద శాతం అనుకుంటే ఓన్లీ జీ ట్వంటీ దేశాల యొక్క జనాభా ఎంత అంటే అరవై ఆరు శాతం. నెక్స్ట్ వన్ చూసుకుంటే ప్రపంచ జీడిపి, వరల్డ్ జీడిపి. ఓకేనా, ప్రపంచ జీడిపి వంద శాతం అనుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే జీ ట్వంటీ దేశాల యొక్క జీడిపి దాదాపుగా eighty five percentage, eighty five percentage. అంటే ప్రపంచ వాణిజ్యము, వరల్డ్ ట్రేడ్, ప్రపంచ వాణిజ్యము వంద శాతం అనుకుంటే, హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకుంటే జీ ట్వంటీ దేశాల యొక్క ట్రేడ్ అమ్మ దాదాపుగా seventy five percentage, seventy five percentage అనేది గుర్తు రావాలి. జీ ట్వంటీ కంట్రీస్ గురించి మనం ప్రధానంగా తెలుసుకుంటే ఒకవేళ అడగవచ్చు, ఈ క్రింది వాళ్ళు జీ ట్వంటీ లేని దేశాన్ని గుర్తించండి అంటాడు. జీ ట్వంటీ దేశాల కోడ్ మీకు చెప్తాము. Code A B C J P J X I. ఓకేనా, ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి. B next R next I N C S.
నెక్స్ట్ వన్ రెండు ఏలు వస్తాయి. A next A S S M T next I. ఇంకా నైన్టీన్ కంట్రీస్ సరిపోయాయి కదా. Nineteen countries: America, Britain, Canada, Japan, France, Germany, Italy. ఇది నేను పెట్టే కోడ్ మాత్రమే, ఓకేనా? America, Britain, Canada, Japan, France, Germany, Italy, Brazil, Russia, India, China, South Africa, Argentina, Australia, South Korea, Saudi Arabia, Mexico, Turkey, Indonesia. ఓకేనా? మరి టూ ఉన్నాయి కదా యూనియన్స్. ఒక యూనియన్ ఆఫ్రికన్ యూనియన్, మరొక యూనియన్ చూసుకుంటే European Union. African Union, European Union గురించి మాట్లాడుకున్నాం మనం. ఆఫ్రికన్ యూనియన్లో సభ్య దేశాలు అయితే ఫిఫ్టీ ఫైవ్ అని చెప్పుకున్నాం. అండ్ యూరోపియన్ యూనియన్లో సభ్య దేశాల సంఖ్య ట్వంటీ సెవెన్ అని చెప్పుకున్నాం. ఓకేనా? ఇప్పుడు జీ ట్వంటీ సమ్మిట్స్ ఎక్కడెక్కడ జరిగాయి, ఏ లొకేషన్లో జరిగాయి, ప్రధానంగా ఏ ఇయర్లో జరిగాయి సరిపోతుంది మనకి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పాస్ట్ జీ ట్వంటీ సమ్మిట్ అమ్మా, పాస్ట్ జీ ట్వంటీ సమ్మిట్ మనకి టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది. ఓకే, రెండు వేల ఎనిమిదిలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే యూఎస్ఏలో జరిగింది, అమెరికాలో జరిగింది, యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికాలో జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఎయిటీన్త్ జీ ట్వంటీ సమ్మిట్ అమ్మా, eighteen G twenty summit twenty twenty three twenty twenty three September తొమ్మిది పది తేదీలో ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీ, అంటే భారతదేశంలో జరిగింది. భారతదేశంలో పాస్ట్ జీ ట్వంటీ సమ్మిట్ అమ్మ, చాలా చాలా ఇంపార్టెన్స్. భారత మండప దగ్గర జరిగింది. భారతదేశంలో న్యూఢిల్లీ దగ్గర భారత మండప్ దగ్గర జరిగింది. భారత మండప్ చాలా చాలా ఇంపార్టెన్స్, మన ఇండియాలో జరిగింది కావున భారత్ మండప్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వన్ చూసుకుంటే నైన్టీన్ జీ ట్వంటీ సమ్మిట్ అమ్మ, ప్రధానంగా నైన్టీన్ జీ ట్వంటీ సమ్మిట్ ఎక్కడ జరిగిందని ప్రశ్న అడగవచ్చు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది, Rio de Janeiro. Rio de Janeiro Rio de Janeiro అంటే బ్రెజిల్ అమ్మ, బ్రెజిల్ దేశంలో జరిగింది. ఓకేనా? రియో డి జెనీరోలో అంటే బ్రెజిల్ దేశంలో ఉన్న రియో డి జెనీరో అనే ప్రాంతంలో జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. Twenty summit twenty twenty five twenty twenty ఫైవ్లో జోహనెన్స్బర్గ్ జరిగింది. జోహనెన్స్బర్గ్ అంటే దక్షిణాఫ్రికా, సౌత్ ఆఫ్రికా జరిగిందమ్మా, సౌత్ ఆఫ్రికాలో జరిగింది. చాలా చాలా ఇంపార్టెన్స్, సౌత్ ఆఫ్రికాలో జరిగింది. Very good. Next one చూసుకుంటే ట్వంటీ వన్ సమ్మిట్ అంటే ఇరవై ఒకటవ సదస్సు, జీ ట్వంటీలో ఉన్న జీ ట్వంటీకి చెందిన ఇరవై ఒకటవ సదస్సు twenty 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 six అమ్మ, ట్వంటీ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరులో జరగవలసిన సమ్మిట్ మనకి ఇరవై ఒకటవ సదస్సు. సరే, ఎక్కడ జరగవలసిందంటే అమెరికాలో జరగవలసింది. The most most importance.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనకు కావాల్సింది తీసుకున్నాం. G twenty countries America, Britain, Canada, Japan, France, Germany, Italy, Brazil, Russia, India, China, South Africa, Argentina, Australia, South Korea, Saudi Arabia, Mexico, Turkey, Indonesia, A U, E U అని మాట్లాడుకున్నాం. ఏయూలో అయితే దేశాల సభ్య దేశాలు ఇంకా యాభై ఐదు, యూరోపియన్ యూనియన్ అంటే and twenty seven countries. Okay friends, మనకి జీ ట్వంటీ సమ్మిట్ గురించి ప్రధానంగా ఇన్ఫర్మేషన్ ఇది. And all the best.